నమస్తే, నేను Sahithi, certified yoga trainer and nutritionist. So ఇప్పుడు టాపిక్ వచ్చేసి thigh fat. సో నేను మంచి మంచి ఆసనాలు చూపించేస్తాను. మంచిగా ఇప్పుడు చేసే ఆసనాలతోటి థైస్ టోనింగ్, దాంతోపాటు ఇక్కడున్న టోనింగ్, మనకి బ్యాక్ సైడ్ టోనింగ్ ఇవన్నీ కూడా మంచిగా జరుగుతుంది. సో మంచి పద్ధతిగా చేసేసుకోండి. సో ఫుడ్ క్వాంటిటీని అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఎనీ కైండ్ ఆఫ్ ఫ్యాట్ లాస్లో. సో ఫుడ్ మీద కూడా కంపల్సరీ శ్రద్ధ తీసుకోండి. ఆల్రెడీ ఫ్యాట్ లాస్ వీడియోలో మంచిగా ఎలా తినాలి, ఏం తినాలి, ఎవ్రీథింగ్ చెప్పాను కదా, అది ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను చూపించే ఆసనాలు కూడా చేసేయచ్చు. సో రెండు కాళ్ళు దూరం పెట్టండి ఫస్ట్. ఇలా దూరం తీసుకొని మీకు ఇక్కడ వెయిట్ పడిపోతుంటుంది, మనకు తెలిసిపోతుంటుంది చేసే అప్పుడే వెయిట్ పడుతుంది కాబట్టి స్లోలీ ఇలా one two three four five six ఇలా దూరం వెళ్ళండి ఇటు సైడ్. మళ్ళీ సేమ్ ఇటు సైడ్ దూరం, మళ్ళీ మొత్తం ఇలా చిన్న చిన్న స్టెప్స్ తీసుకొని ఇలా ఇది ఒక టెన్ టైమ్స్ ఇలానే రిపీట్ చేసుకోండి. మళ్ళీ స్లోలీ పైకి వచ్చేసి మళ్ళీ ఇంకొక టెన్ టైమ్స్ అలానే స్లోగా రిపీట్ చేసుకోండి. మీకు అక్కడ ప్రెషర్ అనేది పడుతూ ఉంటుంది కదా, మనకి తెలుస్తుంది ఆటోమేటికలీ. స్లోలీ రెండు కాళ్ళు ఇలా దగ్గర తీసుకొని కూడా ఇలా హిప్ విడ్త్ డిస్టెన్స్ ఉండాలి. నమస్కార్ పొజిషన్లో చేతులు పెట్టేసుకొని ఒక డీప్ బ్రీత్ తీసుకొని ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా మళ్ళాసనం ఇలా మళ్ళీ స్లోలీ పైకి ఇన్హేల్, ఎక్స్హేల్ ఇలా మలాసన. స్పైన్ పొజిషన్ అనేది చాలా స్ట్రైట్గా ఉండాలి. ఇలా రెండు నీస్ని ఇలా బయటకి పుష్ చేసుకుంటూ ఈ పొజిషన్లోకి వచ్చేసేయండి. ఎక్సలెంట్. స్లోలీ మళ్ళీ పైకి. ఇప్పుడు చూడండి ఒకసారి నన్ను ఒక సీక్వెన్సింగ్ చూపిస్తాను, ఇంక చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే పొజిషన్లో స్లోలీ రెండు చేతులు రెండు కాళ్ళు దగ్గర పెట్టేసుకొని రెండు చేతులు కూడా ఇలా పైకి తీసుకొని హిప్స్ని కొంచెం ఇలా బ్యాక్ చేసుకోండి. ఉత్కటాసన అంటారు, చైర్ పోస్ట్. చిన్నప్పుడు మనకు పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళు కదా, అలాగా. ఇలా స్లోలీ రెండు కాళ్ళు చేతులు ఇలా తీసుకొని ఇలా వెనకాలకు నడిచేసేయండి స్లోగా. ఇక్కడ స్ట్రెచ్ ఇచ్చేసి స్లోలీ మళ్ళీ ఫార్వర్డ్ వచ్చి మళ్ళీ మలాసన స్ట్రెచ్. ఇలా సేమ్ రెండు చేతులు ఇలా హిప్స్ పైకి తీసుకొని వెళ్ళి ఎక్కువ స్టెప్స్ తీసుకొని స్లోలీ ఇలా స్ట్రెచ్ చేయండి. మళ్ళీ సేమ్ ఫార్వర్డ్ ఇలా. ఇది ఒక five to ten times minimum repeat చేసుకోండి, చాలా బాగుంటుంది. స్లోగా each and every asana same back వచ్చేసేయండి. అదో ముఖం నుంచి ఎక్కువ స్టెప్స్ తీసుకొని మళ్ళీ ఆసన, సేమ్ బ్యాక్ మళ్ళీ మళ్ళీ ఆసన. ఇది ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ చేసుకోండి. మీకు డిఫరెన్స్ అనేది ఇమీడియట్ తెలియడం కూడా స్టార్ట్ అవుతుంది. అక్కడ ప్రెషర్ పడుతూ ఉంటుంది కదా. స్లోలీ ఇప్పుడు రెండు లెగ్స్ ఇలా స్ట్రైట్ తీసుకున్నారు కదా, ఒక లెగ్ ఫోల్డ్ చేసుకొని ఇలా దగ్గరికి తెచ్చుకోండి. ఇది ఎప్పుడైనా సరే స్ట్రైట్ ఉండాలి. స్పైన్ మంచిగా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఇలా స్లోగా ఇలా హోల్డ్ చేసుకోండి. ఇది హోల్డ్ చేసుకోవడానికి రావట్లేదు అనుకుంటే అప్పుడు బెండ్ చేసుకోండి, లేదు హోల్డ్ వస్తుంది అనుకుంటే మాత్రం స్ట్రైటే తీసుకోండి. స్లోలీ నెక్ అడ్జస్ట్ చేసుకొని ఇలా one two త్రీ ఇలా ఫోర్ ఫైవ్ సిక్స్ ఇలా. ఇది ఒక టెన్ టైమ్స్ రిపీట్ చేసుకోండి స్లోగా. మీకు ఇక్కడ ఆల్రెడీ ఇట్లా తెలుస్తూనే ఉంటుంది ప్రెషర్ అనేది. స్లోలీ ఇప్పుడు ఇదే సేమ్ పొజిషన్లో వన్ టూ ఇలా త్రీ ఫోర్ ఫైవ్ సేమ్ ఇది కూడా టెన్ టైమ్స్ రిపీట్ చేసుకోండి. ఇది పొట్ట తగ్గడానికి, థైస్ దగ్గర టోనింగ్కి రెండింటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. సేమ్ రెండు కాళ్ళు ఓపెన్ చేసేసుకొని ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఇలా వన్ టూ త్రీ ఇలా ఒక టెన్ టైమ్స్, మన సైడ్ కూడా ఇంకొక టెన్ టైమ్స్ ఇలా స్ట్రెచ్ తీసుకోండి నీట్గా. ఆ స్ట్రెచ్ అన్నది రావాలి మనకి. సేమ్ ఇది టెన్ టైమ్స్ అటు సైడ్, టెన్ టైమ్స్ ఇటు సైడ్ చేసుకోండి. ఈ లెగ్ క్లోజ్ చేసుకొని రైట్ లెగ్ మీద కూడా సేమ్ ఇప్పుడు చేసిందే మనం రిపీట్ చేస్తాం. ఇలా హోల్డ్ చేసుకొని వన్ టూ త్రీ ఇలా ఫోర్. ఇది కూడా ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్. మీకున్న మీకు ఎలా అనిపిస్తుంది, కంఫర్టబుల్ అనిపిస్తే ట్వంటీ టైమ్స్ చేసుకోండి, లేదు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం అనుకుంటే ఒక టెన్ టైమ్స్ చేసుకోండి. స్లోలీ వన్ టూ ఇలా త్రీ ఫోర్. ఇది కూడా ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ ఇలా స్లోగా చేసుకోండి. చాలా రిలాక్సింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. రెండు కాళ్ళు ఇప్పుడు స్లోలీ ఓపెన్ చేసుకొని చక్కీ చాలా ఆసనం చేసుకుందాం. లాస్ట్ ఆసన ఇంటర్లాక్ చేసుకొని రెండు కాళ్ళు కొంచెం ఇలా డిస్టెన్స్ తీసుకొని స్పైన్ అడ్జస్ట్ చేసుకొని ఇలా మొత్తం నీట్గా వెనకాలకి ఎక్కువ బెండ్ తీసుకుంటే ఫార్వర్డ్ ఎక్కువ బెండ్ వస్తుంది. ఇలా టూ ఇలా త్రీ. ఇది ఒక ten times clockwise, ten times ఇలా రివర్స్ డైరెక్షన్. వన్ ఇలా టూ నీట్గా త్రీ. ఇది కూడా ఒక clockwise ten times, reverse డైరెక్షన్లో కూడా ఇంకొక టెన్ టైమ్స్ నీట్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. స్లోలీ కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. వజ్రాసనాలో కూర్చోగలిగితే వజ్రాసనాల్లో అయినా కూర్చొని రిలాక్స్ అవ్వండి. లేదు సుఖాస వజ్రాసన రావట్లేదు అనుకుంటే సుఖాసనాలో కూర్చోండి. ఇప్పుడు మలాసన ఇలాంటి ఆసనాలు, వజ్రాసన మోకాలు నొప్పి ఉన్న వాళ్ళకి చాలా కష్టం, మీరు కూర్చోకండి కొన్ని రోజులు. మోకాలు నొప్పి తగ్గింది అనిపిస్తే అప్పుడు మీరు మళ్ళీ ఇలా చేయొచ్చు. సో ఇలా కూర్చొని రైట్ హ్యాండ్ చెస్ట్ మీద, లెఫ్ట్ హ్యాండ్ స్టమక్ మీద ఒక ఫైవ్ డీప్ బ్రెత్స్ తీసుకోండి. ఇలా మొత్తం బ్రెత్ కూడా నార్మలైజ్ అవుతుంది, మీకు కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వాక్ చేస్తాను అనుకోండి, అంటే మార్నింగ్ ఎండలో నడవాలి, ఆఫ్టర్నూన్స్ అలా కాదు, మార్నింగ్ లేదా ఈవినింగ్. సో ఒక ten to fifteen minutes walk చేసేసి వచ్చేసి బాడీ కూడా మంచిగా వార్మప్ అయిపోతుంది, స్ట్రెస్ కూడా మంచిగా రిలాక్స్, బాడీ రిలాక్సింగ్ అనిపిస్తే తర్వాత ఇప్పుడు నేను చూపించిన సీక్వెన్స్ చేసుకొని ఓవరాల్ బాడీ ఫ్యాట్ లాస్ కూడా చేసుకోండి, సరిపోతుంది. ఎప్పుడు నవ్వుతూనే ఉండండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.